ఆ తర్వాత నరకాసురుడితో బంధింపబడ్డటువంటి రాచకన్యలు 16,000 మందిని విడిపించారండి ఆయన ఇక్కడ. ఇది గొప్ప కరుణ చూడండి, భగవానుడి కరుణ. 16,000 మందిని విడిపించి మీకు ఎక్కడి క్షేమం అంటే అక్కడ పంపిస్తాను చెప్పండి, మీ పుట్టిళ్ళకి పంపించాలా, రాజుల దగ్గరికి పంపించాలా, మీకు ఏది క్షేమం అని అడిగాడు. వాళ్ళు అన్నమాట, అవే క్షేమమైతే మేము దోచుకోబడతామా, నువ్వు తప్ప ఈ విశ్వంలో మరొకటి క్షేమము లేదు కృష్ణ అన్నారండి. అది గొప్ప విషయం. ఇక్కడ ఏమి మాట అన్నారు ఇక్కడ. అప్పుడు అయితే మీకు ఎక్కడ క్షేమం అయితే అక్కడ పంపిస్తానన్నాడు. వీళ్ళని అందరూ ఎక్కడ పంపాలి? తన దగ్గరికి పంపాలి. ఎలా సాధ్యమవుతుంది అని ఆలోచిస్తుంటే భూదేవి కనబడింది అక్కడ. కృష్ణునికి నమస్కారం చేసింది. నాయన నువ్వు 16,000 మందిని వివాహం చేసుకోవాలి అని చెప్పింది. ఇక్కడ 16,000 మంది రాచకన్యల్ని కృష్ణ పరమాత్మ వివాహం చేసుకున్నాడండి. ఇది చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అమిత విహారుడీశ్వరుడనంతుడు తానొకనాడు మంచి లగ్నమున 16,000 భవనంబులలోన 16,000 రూపముల 16,000 నృపబాలల ప్రీతి 16,000 చందముల విభూతి నందుచు యథావిధితో వరించె భువరా. 16,000 మందిని 16,000 రాజభవనాల్లో 16,000 విధానాలతో 16,000 మంది కృష్ణులు ఒక్క ముహూర్తంలో వివాహం చేసుకున్నారు. 16,000 మందిని వివాహం ఆడాడు అని ఒప్పుకుంటే ఇది కూడా ఒప్పుకోవాలిగా. నువ్వు కథలో విమర్శించడానికి మాత్రమే తీసుకుని పక్కకు తీసుకోకపోతే ఎలాగా? 16,000 మందిని వివాహం చేసుకోవడం ఇంపాసిబుల్ అండి. ఓ నోరు మూసుకో, అయిపోయింది, వెళ్ళిపో. మరి 16,000 మందిని వివాహం చేసుకున్నాడు అనుకో, ఒప్పుకున్నావా? ఇలా వివాహం చేసుకున్నాడని తెలుసుకో. 16,000 మందిని 16,000 మంది కృష్ణుని వివాహం చేసుకున్నాడు, కృష్ణుడు కాడు. రాసలీల విన్నవారికి మళ్ళీ ఇది ఆశ్చర్యం కలిగించదు, ఎందుకంటే ఆయన యొక్క యోగమాయా శక్తి అలాంటిది. అలా వాళ్ళందరినీ వివాహం చేసుకున్నాడయ్యా. అథో ముహూర్తౌ ఏకస్మిన్, మూలంలో మాట ఇది, ఏకస్మిన్ ముహూర్తం నానాగారేషు తా స్త్రియ యథోపయేమే భగవాన్ తావద్రూపధరోవ్యయ అవ్యయ. తరుగుదల్లేని భగవానుడు ఏకముహూర్తంలో 16,000 మందిని వివాహం చేసుకున్నాడు. 16,000 మంది 16 భవనాల్లో ఉన్నారు. 16,000 భవనాల్లో 16,000 కృష్ణులు ఉన్నారు. గృహస్థాశ్రమం అలా నడుపుతున్నాడు. అక్కడున్న ప్రతి స్త్రీ ఏమనుకుంటుంది? 16,008 మంది అండి మొత్తం. ఎంతమంది? 8 మంది అంతే. 16,008 మంది ఏమనుకుంటున్నారంటే, నన్నే పాయడు రాత్రులం దివములన్, నన్నే కృపంచెందెడిన్, నన్నే దొడ్డగజూచు వల్లభులలో నాథుండు నా ఇంటనే ఉన్నాడంచు 16,000 తమలో నూహించి సేవించిరాయన్నుల్ గాఢ పతివ్రతత్వ పరిచర్యా భక్తి యోగంబులన్. ఆ జీవులు పతివ్రతా ధర్మమును అనుసరించి పరమాత్మని సేవించి తరించడానికి యోగ్యులైన వాళ్ళు అలా పుట్టారయ్యా అన్నట్టు. వీళ్ళందరూ లక్ష్మీ విభూతులే, అది మరువరాదు. గృహేషు తాసామనపాయ్య తర్క్యకృన్నిరస్త రమ్యాతిశయేష్వస్థిత రేమే రమాభిర్నిజకామ సంప్లుతో యథేతరో గార్హకమేధికాంశ్చరన్. ఇలాంటివి భాగవతంలో శ్లోకాలు చదవకుండా పైపైన కథలు చూసి మాట్లాడిస్తారు. అసలు 16,000 మంది రాచకన్యలను కూడా చాలామందికి తెలియదు. 16,000 గోపకులు అని అనేస్తూ ఉన్న గోపికలు అంటున్నారు, మనం మూర్ఖంగా అదే వింటూ ఉన్నాం. 16,000 మంది రాచకన్యలతో భగవానుడు రమాభిహీరేమి, అక్కడ రహస్యం చెప్పాడు. లక్ష్ములతో విహరిస్తున్నాడు ఆయన. అనంత రూపములైన లక్ష్ములతో ఏకనారాయణుడైన కృష్ణుడు విహరిస్తున్నాడు ఇక్కడ. ఆ విహరిస్తున్నప్పుడు గార్హక మేధికాంశ్చరన్, అన్ని చోట్ల గృహస్థాశ్రమ ధర్మం చక్కగా పాటిస్తున్నాడండి. ఇది చాలా గొప్ప అంశం.